నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు గ్రామంలో వెలిస్తున్న పోలేరమ్మ జాతర ఉత్సవం ఈ రోజు ఉదయం నుంచి అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం సద్దితో పాటు ఈ రోజు వరుసగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు అయితే హాజరవుతున్నారు. ఎక్కడి నుంచో ఈ గ్రామం నుంచి వెళ్ళిపోయినా కూడా ఈ జాతర ప్రతి ఎంత దూరంలో ఉన్నా కూడా ఈ జాతర సమయంలో ప్రతి ఒక్కరు తమ సొంత గ్రామానికి వచ్చి ఇక్కడే నివాస ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు, ఈ జాతర కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే వాళ్ళు మొక్కుకున్న మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ఒకసారి చూడండి, టెంపుల్ ఎంత అందంగా పూలతో డెకరేట్ చేస్తున్నారు. అలాగే ఎక్కడ బెంగళూరు నుంచి పూలు తెప్పించి ప్రత్యేకంగా ఈ టెంపుల్ ని గుడి మొత్తం పూలతో ప్రత్యేకంగా డెకరేట్ చేసి చాలా చూడముచ్చటగా ఉంది. అలాగే ఈ దర్శనానికి సుమారు చూడండి వేలాది మంది భక్తులు క్యూ లైన్ లో నిలబడి ఈ పూజ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఎగబడుతున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చాలా మంది ఈ రోజు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం కావలి ఎమ్మెల్యే నియోజకవర్గ కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అందరినీ ఆయన స్వయంగా ఆహ్వానించడంతో పాటు జిల్లాలో ఉన్న మా మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ కార్యక్రమానికి మొత్తం పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్నారు. అలాగే ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అలాగే అమ్మవారి ధ్వజస్తంభం ముందు కూడా ఆ భక్తులు ఫోటోలు దిగుతూ వాళ్ళు ఉత్సాహాన్ని చూపుతున్నారు. అలాగే బయట ఒక పక్క సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఆ మ్యూజికల్ నైట్స్ కార్యక్రమాలు మొత్తం ఏర్పాటు చేసి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రోజు రాత్రి ఆ కనువిందు చేసే విధంగా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఈ రోజు చూస్తే అమ్మవారు గ్రామోత్సవం మెయిన్. ఈ గ్రామం అంతా ఈ రోజు ఇంకొక ఆ పది గంటలకు ఈ గ్రామోత్సవం ప్రారంభం అవుతుంది. ఆ అమ్మవారు గ్రామం మొత్తం ఊరేగింపుగా వెళ్ళి తిరిగి మళ్ళీ అమ్మవారు గుడికి చేరేంత వరకు కూడా భక్తులు ఇక్కడే ఉంటారు. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా అడిగి వస్తున్నాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నెల్లూరు నుంచి
మీరు ప్రతి సంవత్సరం వస్తుంటారు ఇక్కడికి?
ఆ, వస్తుంటామండి.
ఇదే ఫస్ట్ టైమా
ఆ, ప్రతి సంవత్సరం వస్తుంటాం.
వస్తుంటారు? ఎలా ఉంటుంది మేడం జాతర ఇక్కడ?
చాలా బాగా చేస్తారండి ఇక్కడ. పూల అలంకరణ చాలా విశేషం. అసలు ఇన్ని గుళ్ళల్లోకి ఇక్కడ చాలా స్పెషల్ అండి. పువ్వులతో ఇలా గోపురానికి మొత్తం అలంకరణ చేయడం చాలా బాగుంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మేడం?
మేము మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను. మా వారు వీళ్ళంతా వచ్చేది, నేను మూడేళ్ళ నుంచి వస్తున్నాను.
అలాగే ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఈ పూల డెకరేషన్ చూసేందుకు ఇక్కడ ప్రత్యేకంగా పూల డెకరేషన్ ఉంటుంది. ఈ గుడికి ప్రత్యేకంగా పూలు అలంకరించి ఉంటారు. ఈ డెకరేషన్ చూసేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఇంకా ఉన్న ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ జాతర?
దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తాము.
ఎలా ఉంటుంది మేడం ఇక్కడ?
చాలా బ్రహ్మాండంగా గొప్ప ఘనంగా చేస్తారు.
ఏంటి మేడం అమ్మవారి ప్రత్యేకత ఏంటి? మీరు ఇక్కడ ఉంటున్నారు, ఇక్కడ సొంత గ్రామం కదా.
అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి ఇక్కడ.
మీ కోరిక మీరు ఎప్పుడైనా కోరుకున్నారా మేడం?
ఆ కోరుకోండి, అనుకున్నది అమ్మవారి ఖచ్చితంగా ఇస్తుంది.
సార్, ఇక మీది ఎక్కడ సార్?
మేము అల్లూరే అండి, మేము ఇద్దరం.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఈ జాతర ఎప్పటి నుంచి చేస్తుంటారు, మీకు ఐడియా ఉంది?
నాకు తెలిసి, నాకు ఒక తెలిసినప్పటి నుంచి జాతర చేస్తూనే ఉన్నారండి. ఈ తిరునాళ్ళు అంటారు దీన్ని, పొంగళ్ళు అంటారు కూడా. చాలా మహిమ కలిగినటువంటి తల్లి ఈ పోలేరమ్మ తల్లి. ఈ ఈ ఇక్కడికి వచ్చి ఈ సందర్భంలో ఏదైతే కోరుకుంటారో అది తప్పక నెరవేరుతుంది అనేటటువంటి వాయిస్ ఉంది. కనుక భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఈ రోజు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా గ్రామోత్సవం కూడా చాలా ఘనంగా జరుగుతుంది, అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ అమ్మవారి అలంకారం అయితే ప్రత్యేకమైనటువంటి అలంకారం ఉంటుంది. సో ఉత్సవ విగ్రహం కూడా అత్యంత భారీ ఎత్తున పూలమాలతో, ఆ బాణసంచాలతో చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వాహకులు నిర్వర్తిస్తున్నారు. కనుక ఇటువంటి భాగ్యాన్ని కలగజేసినటువంటి ఈ నిర్వాహకులకి ప్రజల తరపున, అందరి తరపున, మన భక్త మహాశయులందరి తరపున, అల్లూరు గ్రామం తరపున, మొత్తం ఈ రాష్ట్రంలో ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రదేశంగా మన అల్లూరు గ్రామం విరాజిల్లుతా ఉంది ఈ పోలేరమ్మ తల్లి ఉత్సవం. కనుక ఇటువంటి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పేసి అని అందరూ ఆ సస్యశ్యామలంగా, సుభిక్షంగా, అందరూ లోక కళ్యాణార్థం అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ చక్కగా జీవించాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు సార్ ఈ?
నెల్లూరు జిల్లా మొత్తం వస్తారు, ప్రకాశం జిల్లా నుంచి వస్తున్నారు, నెల్లూరు జిల్లా నుంచి వస్తున్నారు. నిన్న మొగలిచెర్ల దేవస్థానానికి దత్తాత్రేయ మందిరం పోతే ఆ మందిరంలో కూడా మమ్మల్ని అడగడం జరిగింది. మొన్న ముప్పై ఒకటో తేదీ ఊళ్ళో జరిగింది కదా ఉత్సవం, ఊళ్ళో వారి పోలేరమ్మ ఉత్సవం. ఆ రోజు అసలు అలంకారం ఏందండి, ఆ పూలు ఏందండి అని చెప్పేసి అందరూ ఆ ఆశ్చర్యచకితులై మమ్మల్ని అడగడం కూడా జరిగింది. అంటే చాలా దాదాపు రెండు వందల మూడు వందల కిలోమీటర్ల నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇప్పుడు ఇప్పుడే కనపడ్డారు మాకు దేవాలయంలో మా బంధువులు. ఆ ఒంగోలు టౌన్ నుంచి కూడా వచ్చేసి దర్శనం చేసుకొని మళ్ళీ ఇప్పుడే వెళ్ళిపోతున్నారు. అటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇంకా దూర ప్రాంతాల నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా దూర ప్రాంతంలో వాళ్ళ పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పండుగకి తప్పకుండా వచ్చేసి ఆ ఈ కార్య అమ్మవారిని దర్శనం చేసుకుని వారి కోరికల్ని నెరవేర్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీస్ తో ఉండి మూడు రోజులు గడిపి, ముఖ్యంగా సంక్రాంతి పండుగ వేడుకల్లో భాగంగా ఈ పండుగ నెలల్లో ఈ అమ్మవారి ఉత్సవానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యువత యువకులందరూ కూడా వాళ్ళ ఇళ్ళకు వచ్చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. కనుక ఇది ఒక మహా భాగ్యం. ఇది ఈ ఇటువంటి పూల అలంకరణ, ఇటువంటి గ్రామోత్సవం మన రాష్ట్రంలో ప్రఖ్యాతి కాంచినటువంటి ప్రాంతాల్లో ఆ ధీటుగా మన అల్లూరు గ్రామంలో ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఆ కనుక ఈ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా భక్తులు భక్తులుగా మేము ఆశిస్తా ఉన్నామండి.
అలాగే ఇక్కడ ఈ భక్తులు రద్దీని బట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆ, ఉండటంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, ఏ- ఎలాంటి ఇక్కడ పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక్కడ సిఐ గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్, ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రోజు జాతర జరుగుతుంది, ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేస్తారు?
దాదాపు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వరకు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ గుడిలో, ఆ గుడి లోపల ప్రిమిసెస్ లో, అదే విధంగా చుట్టూ ప్రొసెషన్ ఏదైతే ఊరేగింపు వెళ్తుందో ఊరేగింపుకి front side, back side, crackers కాల్చే దగ్గర ఎక్కడ కూడా ఒక చిన్న ఇది ఎటువంటి ఇది లేకుండా మా ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో రూరల్ సిఐ నలుగురు సిఐలు, అదేవిధంగా దాదాపు మూడు వందల నుంచి అరవై మంది బందోబస్తు, ఎక్కడ ఇబ్బంది లేకుండా బందోబస్తు చేయడం జరిగింది.
సార్, గతంలో ఈ జాతర టైంలో క్రాకర్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు, చాలా మంది ప్రాణాలు. దాని మీద మీరు ఎలాంటి దృష్టి సారించారు?
ఆ క్రాకర్స్ వరకు సపరేట్ గా ఒక ఎస్ఐ అండ్ ఎక్కువ మంది టీం ఇచ్చేసి అక్కడ ఎటువంటి జనాలు కూడా దగ్గర రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రీ ప్లాన్ గా రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో ఆ, గట్టి బందోబస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. పోయినసారి జరిగిన దానికి ఈసారి అటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం జరిగింది.
అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.